బాగిని చంపడానికి, బాగి కడుపులో బిడ్డని అంతం చేయడానికి మనోహరి ప్లాన్ ప్రకారం చెంబ మారువేషంలో అమర్ ఇంటి ముందు ఆటో దిగుతుంది. రాథోడ్ వచ్చి ఈ చెంబాని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంట్లోకి వస్తున్న చెంబాని చూసి బాగి అయోమయంగా ఎవరు రాథోడ్ తను అని అడుగుతుండగా కేర్ టేకర్ మిస్సమ్మ అంటాడు రాథోడ్. కేర్ టేకరా, ఎవరికి అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ నీకే బాగి అని అనేస్తాడు. దాంతో బాగి షాక్ అవుతుంది. నాకా? నాకు కేర్ టేకర్ ఎందుకు? ఇన్నాళ్ళు ఒంటరిగానే ఉన్నాను కదా ఇంట్లో అని అంటూ ఉంటుంది బాగి. అవును, ఇన్నాళ్ళు ఒంటరిగా ఒంటరిగా ఒక్కదానివే ఉన్నావు. ఇప్పుడు అలా నువ్వు ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకే కేర్ టేకర్ని అపాయింట్ చేశా అని అంటూ ఉంటాడు అమర్. బాగి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కిందికి దిగి వస్తారు. ఇక అక్కడున్న చెంబాని చూసి ఎవరు అని అడుగుతూ ఉంటుంది అంజు. కేర్ టేకర్ అంజు పాప అని రాతో చెప్తూ ఉంటాడు. కేర్ టేకరా అని చెంబాని కింది నుండి మీది దాకా చూస్తూ ఈవిడని ఎక్కడో చూసినట్టుంది అని గుర్తుపట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. చెంబా చాలా భయపడిపోతూ ఉంటుంది. ఒక్కసారి అంజు చేతిలో చావు దెబ్బలు తింది చెంబా. అది తెచ్చుకొని చెంబా వణికిపోతూ ఉంటుంది. తనే చెంబా అని అంజు గుర్తుపట్టి తన రహస్యం బయటపెడుతుందా? అంజలి అలా మాట్లాడుతుంటే మనోహరి కూడా టెన్షన్ పడుతుంది. ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.